శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మాతంగీదేవ్యై నమో నమః. నేను మీ బొల్లాపురగడి సురేష్ కుమార్ శర్మ. మనకు ఈ యొక్క శ్రావణ మాసంలో విశేషమైనటువంటి పూజా ఫలితాలు, ఏ పూజ చేసుకుంటే ఎటువంటి ఫలితం మనకు లభిస్తుంది అన్నటువంటి విషయాలను మీతో పంచుకుందామని చెప్పి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము ఎంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందో అదేవిధంగా రేపు పన్నెండవ తారీఖు శ్రావణ బహుళ చతుర్థి మంగళవారం, దీనినే మనం సంకష్టహర చతుర్థి, సంకట నాశన చతుర్థి అని కూడా పిలవడం జరుగుతుంది. అనగా ఈ యొక్క సంకష్టహర చతుర్థి విశేషత ఏమిటి అంటే, ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి ఆ రోజున ఈ యొక్క సంకష్టహర చతుర్థి అనేటువంటి పర్వదినాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి అధిష్టాన దేవతగా శ్రీ విఘ్నేశ్వరుని మనం చెప్పుకుంటాం. ఆ Ganapati స్వామి వారిని కనుక ఆ రోజు మనం ఆరాధించుకున్నట్లయితే మనం చేసేటువంటి కార్యాలలో కానీ ఏదైనా ఒక కార్యం తలపెట్టి దాన్ని సఫలీకృతం చేసుకోవటానికి ఈ సంకష్టహర చతుర్థి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ రోజు సాయంకాలానికి ప్రదోషకాల సమయానికి చవితి ఉండేలా చూసుకుని ఆ రోజు ఆ సంకష్టహర చతుర్థిని మనం నిర్వహించుకోవాలి. దీనికి ఉదయాన్నే చక్కగా లేచి కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకుని ముందుగా మన ఇంటిలో Ganapati కి నమస్కారం చేసుకుని దీపం పెట్టి స్వామివారికి నైవేద్యం సమర్పించి ఈరోజు మనం సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకుని ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కుదిరితే ఉపవాస దీక్షను ఆచరించి లేనటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళు కాస్త మితంగా ఆహారం స్వీకరించి మళ్ళీ సాయంకాలం ప్రదోషకాల సమయానికి అనగా సూర్యాస్తమయం నుంచి ఒక నాలుగు గడియల తర్వాత అంటే ఐదున్నర నుంచి ఏడు గంటల లోపుగా మీ దగ్గరలో ఉన్నటువంటి Ganapati ఆలయానికి చేరుకుని అక్కడ విశేషంగా స్వామివారికి అభిషేక ద్రవ్యాలతో పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసి ఆ యొక్క Ganapati కి ఇష్టమైనటువంటి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించి ఎవరైతే ఈ సంకష్టహర చతుర్థిని నిర్వహించుకుంటారో వారు వారు తలుచుకున్నటువంటి కార్యక్రమాల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. ఈ సంకష్టహర చతుర్థి గురించి Ganesha పురాణంలో చాలా విశేషంగా చెప్పడం జరిగింది. మనం భాద్రపద శుద్ధ చతుర్థి ఏ విధంగా Vinayaka Chavithi జరుపుకుంటామో అదేవిధంగా ప్రతి నెలలో కూడా వచ్చేటువంటి ఈ సంకష్టహర చతుర్థిని జరుపుకుని ఆ యొక్క Ganapati అనుగ్రహానికి పాత్రలు కాగలరని సదా ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.